అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి మరొక అప్డేట్ని అయితే ఏపీ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి ఇది ఇంపార్టెంట్ కాబట్టి నేను మళ్ళీ కూడా పింఛన్లకు సంబంధించి అప్డేట్ అయితే ఇస్తూ ఉన్నాను. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే, ఈ నెలలో అంటే ఎవరైతే ఇప్పటి వరకు కూడా తనిఖీ చేసుకున్న వారిలో లక్ష ముప్పై ఐదు వేల మంది అనర్హులు వచ్చారని వికలాంగుల పింఛన్దారులు. మరి లక్ష ముప్పై ఐదు వేల మందికి కూడా ఇక్కడ ప్రభుత్వం నోటీసులు అయితే అందించింది. మనకి ఈ విషయం తెలుసు. మరి లక్ష ముప్పై ఐదు వేల మంది నోటీసులు తీసుకున్నా గానీ అంటే పింఛన్ రద్దు అయిపోయింది, మీకు ఇక పింఛన్ ఇవ్వము అని చెప్పి నోటీసులు ఇచ్చారు వాళ్ళకి. మరి ప్రభుత్వము అంటే ఎక్కడికక్కడ మా దివ్యాంగులంతా కూడా, నాలాంటి వికలాంగులంతా కూడా కలెక్టర్ గారులకి వినతి పత్రం ఇచ్చారు. మాకు నిజంగా అర్హత ఉంది, అయినా కానీ మాకు పర్సంటేజ్ అనేది తగ్గించేశారు, మా పరిస్థితి ఏంటని చెప్పి అడగడంతో చాలా మంది పింఛన్దారులకు ఏమైందంటే ప్రభుత్వం మళ్ళీ కూడా యథావిధిగా పింఛన్ ఇచ్చేసింది. ఈ సెప్టెంబర్ నెలలో యథావిధిగా పింఛన్ అనేది ఇచ్చేసింది. ముఖ్యంగా లక్షా ముప్పై ఐదు వేల మంది కూడా నోటీసులు తీసుకుంటే ఈ లక్షా ముప్పై ఐదు వేల మందికి ప్రభుత్వం ఏం చేసిందంటే అప్పీల్కు వెళ్ళమని చెప్పింది. మీరు నిజంగా అర్హులైతే కనుక మళ్ళీ కూడా అప్పీల్ చేసుకోండి అని చెప్పింది. అయినా కానీ అప్పీల్కు కేవలం ఎనభై ఎనిమిది వేల మంది వరకు మాత్రమే అప్పీల్కి వెళ్ళారు. మరొక ఇరవై మూడు వేల మంది వెళ్లకుండా ఆగిపోవడం జరిగింది. మరి ఇట్లా ఈ యొక్క ఎనభై ఒక్క వేల మంది అప్పీల్కి వెళ్తే మిగిలినటువంటి ఇరవై మూడు వేల మంది కూడా మిగిలిపోయారు. మరి వారికి ఇప్పుడు ప్రభుత్వం అవకాశం ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మీరు అప్పీల్కి వెళ్ళాలి, అప్పీల్కు వెళ్తేనే మీ పింఛన్ ఉంటుందని చెప్పేసి మరొకసారి స్పష్టం చేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ల పంపిణీ అనేది ప్రతి నెల కూడా ఏపీ ప్రభుత్వం మనకు పంపిణీ చేస్తుంది. మరి సెప్టెంబర్ నెలకు సంబంధించి కూడా ఒకటి రెండు తారీఖుల్లో పింఛన్ పంపిణీ అయిపోయింది. అంటే నిన్నటితో పింఛన్ పంపిణీ పూర్తయిపోయింది. మరి కొత్తగా ఎవరికి కూడా నోటీసులు ఇవ్వద్దని చెప్పేసి ప్రభుత్వం చెప్పేసింది. ఇప్పటికే ఎవరైతే ఈ లక్షా ముప్పై ఐదు వేల మంది నోటీసులు తీసుకున్నారో ఈ లక్షా ముప్పై ఐదు వేల మంది వారిపైన మాత్రమే ప్రభుత్వం ఫోకస్ చేసి ఈ లక్షా ముప్పై ఐదు వేల మంది అప్పీల్కి వెళ్ళండి ఖచ్చితంగా అని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి లక్షా ముప్పై ఐదు వేల పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం మరి మీరు ఎలా అప్పీల్కి వెళ్ళాలి, మరి మీకు తర్వాత ప్రాసెస్ ఏంటి, మీకు ఇక ప్రతి నెలా కూడా మీ పింఛన్ ఇచ్చేస్తారా అనేది తెలియజేస్తాను. దీంతో పాటుగా మనకి ఇక్కడ ఎవరైతే మనకు ఈ యొక్క ఆ మాకు కొంతమందికి ఎటువంటి నోటీసులు మాకు రాలేదు, మాకు సదరం సర్టిఫికెట్ కూడా ఇవ్వలేదు అంటున్నారు. మరి మీకు ఏం చేస్తే మీకు పెన్షన్ అనేది కంటిన్యూ అవుతుంది? అలాగే ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా పింఛన్ పొందుతూ మూడు నెలల వరకు కూడా పింఛన్ తీసుకున్నటువంటి వారి పరిస్థితి ఏంటనేది తెలియజేస్తాను. దీంతో పాటుగా కొత్త పింఛన్లకు ఏమైనా ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతుందా అనేది కూడా తెలియజేస్తాను. మరి ఈ యొక్క ఇప్పటి వరకు కూడా ఇంకా తనిఖీకే వెళ్ళనటువంటి వారి పరిస్థితి ఏంటి, వారికి పింఛన్లు వస్తాయా రావా అనేది కూడా తెలుసుకుందాం ఈ వీడియోలో. మరి పూర్తిగా వివరాలు అయితే తెలియజేస్తాను. మరి అప్పీల్కు అంటే నోటీసు లక్ష ముప్పై ఐదు వేల మంది నోటీసులు తీసుకుని అప్పీల్కు వెళ్ళిన వారు, అప్పీల్కు వెళ్ళని వారు ఏం చేయాలనేది కూడా తెలుసుకుందాం. వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. అలాగే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, వెంటనే కూడా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ యొక్క వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మన DERANGULA MAHESH channel ద్వారా మీకోసం అందిస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే రాష్ట్ర వ్యాప్తంగా నాలాంటి వికలాంగుల పింఛన్లలో ఎక్కువ మంది బోగస్ పింఛన్దారులు ఉన్నారని చెప్పేసి ప్రభుత్వం పింఛన్ల తనిఖీనైతే ప్రారంభించింది. మరి పింఛన్ల తనిఖీలో భాగంగా మనకు దాదాపు ఇప్పటి వరకు ఐదు లక్షల యాభై వేల మంది వరకు పింఛన్లు తనిఖీ అయిపోయిందంటే దాదాపు ఏడు లక్షల యాభై వేల మంది దివ్యాంగుల కేటగిరీ కింద ఆరు వేల రూపాయల పింఛన్ను ప్రతి నెలా పొందుతూ ఉన్నారు. మరి ఈ ఆరు వేల రూపాయల పింఛన్ పొందుతున్నటువంటి ప్రతి వికలాంగ పింఛన్దారుడి కి కూడా వెరిఫికేషన్ అనేది చేస్తుంది ప్రభుత్వం. ఇప్పటి వరకు కూడా ఐదు లక్షల యాభై వేల పింఛన్లను వెరిఫికేషన్ చేస్తే ఇందులో లక్ష ముప్పై ఐదు వేల మంది పింఛన్దారులు అనర్హులు ఉన్నారని చెప్పేసి గుర్తించి ఈ లక్ష ముప్పై ఐదు వేల మందికి కూడా రాష్ట్ర ప్రభుత్వం నోటీసులు అనేది జారీ చేసింది. మరి లక్ష ముప్పై ఐదు వేల మందికి కూడా నోటీసులు జారీ చేయడంతో మరి ఈ నోటీసులలో భాగంగా నోటీసులు తీసుకున్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వానికి మనకు వినతి పత్రాలు ఇచ్చారు. అంటే మాకు నిజంగా అర్హత ఉంది, మా పింఛన్ ఎందుకు రద్దు చేశారని చెప్పేసి వాళ్ళు కలెక్టర్ గారికి వినతి పత్రాలు ఇచ్చారు. ఈ విషయం కాస్త ప్రభుత్వం దృష్టికి వెళ్ళడంతో అక్కడ మనకు మళ్ళీ కూడా పింఛన్ల పైన ప్రభుత్వం సమీక్ష చేసి ఈ పింఛన్లలో ఎందుకు ఇంతమంది అర్హత ఉంటే కూడా అనర్హులు అని చెప్పి పింఛను నోటిఫికేషన్ ఇచ్చారు, నోటీసులు ఇచ్చారని చెప్పేసి ప్రభుత్వం అధికారులను అడిగి మళ్ళీ కూడా వివరాలు తెలుసుకుని దాని ప్రకారం ఏమైందంటే ఈ పింఛన్లకు సంబంధించి వెంటనే కూడా నోటీసులు తీసుకున్న ప్రతి ఒక్కరూ కూడా అప్పీల్కు వెళ్ళండి అని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి అప్పీల్కు ఎనభై ఒక్క వేల మంది వరకు కూడా అప్పీల్కి వెళ్తే ఇంకా ఇరవై మూడు వేల మంది అప్పీల్కే వెళ్ళలేదు. మరి ఇక్కడ ఇంకా అప్పీల్కి వెళ్ళలేదు కాబట్టి ఏం చేయాలంటే తప్పకుండా అందరికీ ఈ నెలలో పింఛన్ ఇచ్చేయండి, తర్వాత నెలలో వీరు ఖచ్చితంగా అంటే ఈ సెప్టెంబర్ నెలలో ఖచ్చితంగా అప్పీల్కి వెళ్ళాలి. అప్పీల్కు వెళ్ళిన తర్వాత వారికి మళ్ళీ కూడా రీవెరిఫికేషన్ నోటీస్ ఇస్తాం, మళ్ళీ కూడా వారు వెరిఫికేషన్కి వెళ్ళాలి అన్నారు. మరి ఇప్పుడు ఎవరైతే ఇప్పటి వరకు కూడా అప్పీల్కి వెళ్ళలేదో వారికి ఈ రోజు నుంచి కూడా అవకాశం ఇచ్చారు. దయచేసి వెంటనే మీరు గ్రామాల్లో ఉన్నటువంటి వారైతే ఎంపీడీఓ కార్యాలయానికి వెళ్ళి మళ్ళీ కూడా అర్జీ పెట్టండి, దరఖాస్తు చేయండి. అలాగే పట్టణాల్లో ఉన్నటువంటి వారు, వార్డులో ఉన్నటువంటి వారైతే కనుక మున్సిపల్ కమిషనర్ గారికి అర్జీ పెట్టండి. ఇట్లా అర్జీ పెట్టేస్తే మీకు అప్పీల్కు వెళ్ళినట్లు అనమాట. మీరు అంటే మాకు అర్హత ఉంది, మళ్ళీ మా పింఛన్ మాకు ఇవ్వండి అని చెప్పేసి అప్పీల్కి వెళ్ళినట్లు. మరి ఇట్లా మొత్తం కూడా అప్పీల్ కనుక అయిపోతే కనుక మళ్ళీ మీకు నోటీసులు ఇస్తారు. రెండోసారి నోటీసులు ఇస్తారు. ఈసారి రద్దు నోటీసులు కాదు, వెరిఫికేషన్కి వెళ్ళమని చెప్పి నోటీసులు ఇస్తారు. మీరు ఫస్ట్ లో ఎట్లా వెరిఫికేషన్కి వెళ్ళొచ్చారో అట్లా మళ్ళీ మీకు నోటీసులు ఇస్తారు. ఆ నోటీసులు తీసుకున్నటువంటి మీరు అందులో హాస్పిటల్ పేరు, డేటు, టైం ఉంటుంది. ఆ టైంకి మీరు అక్కడికి వెళ్ళిపోతే మీరు ఏదైతే పింఛన్ రద్దు నోటీసు, అలాగే ఇప్పుడు కొత్తగా ఇచ్చే నోటీసు, దీంతో పాటుగా మనకు సదరం సర్టిఫికెట్, పాత సదరం సర్టిఫికెట్ ఇవన్నీ కూడా తీసుకుని మీరు మళ్ళీ కూడా మీకు ఇచ్చినటువంటి హాస్పిటల్కు మీరు వెరిఫికేషన్కు వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కూడా మిమ్మల్ని డాక్టర్లు పరీక్ష చేస్తారు. పరీక్ష చేసి మీకు మళ్ళీ కూడా ఇప్పుడు కనుక పర్సంటేజ్ పెరిగితే, అంటే నలభై శాతం కంటే ఎక్కువ కనుక పర్సంటేజ్ వస్తే మళ్ళీ కూడా మీ మీరు పింఛన్కి ఎలిజిబుల్ అనమాట. ఒకవేళ లేదు మళ్ళీ కూడా మీకు నలభై శాతం కంటే తక్కువే పర్సంటేజ్ వచ్చిందంటే మీరు పింఛన్కు ఇన్ఎలిజిబుల్ అనమాట. మరి ఇట్లా ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ పింఛన్లకు సంబంధించి ఈ విధంగా అప్పీల్ చేసుకుని వారికి మరొక అవకాశం కల్పించింది. అప్పీల్ చేసుకొని మీరు అప్పీల్ అయిపోయిన తర్వాత ఈ లక్షా ముప్పై ఐదు వేల మందికి మరొకసారి నోటీసులు ఇస్తారు. ఆ నోటీసుల్లో మళ్ళీ కూడా రీవెరిఫికేషన్కి వెళ్ళమని చెప్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మీ పర్సంటేజ్ పెరిగితే పింఛన్ ఇస్తారు, పర్సంటేజ్ తగ్గితే కనుక మళ్ళీ కూడా పింఛన్ అనేది రద్దు చేస్తారు. ఇది ప్రాసెస్. మరి ఈ విధంగా చేసుకోండి. ఇక రెండోదిగా చూసుకుంటే ఇక్కడ చాలా మంది మాకు పర్సంటేజ్ పెరిగిందన్నా ఇప్పుడు మేము వెరిఫికేషన్కి వెళ్ళొచ్చాం, మాకు పర్సంటేజ్ పెంచారు, గతంలో మనకు ఎనభై శాతం ఉండే ఇప్పుడు ఎనభై ఐదు శాతం అంటే తొంభై శాతం ఇచ్చారు, మాకు పింఛన్ అనేది పెరిగింది, మాకు ఈ యొక్క పదిహేను వేల రూపాయల పింఛన్ ఇస్తారా అని చెప్పి అడుగుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం గతంలో ఏం చెప్పిందంటే కేవలం మంచానికే పరిమితమయ్యి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలతో పాటుగా వికలాంగత్వం ఉంటే కనుక మీకు పదిహేను వేల రూపాయల పింఛన్ ఇస్తాం. సాధారణంగా మీరుండి మీకు ఆ తొంభై శాతం ఉన్నా కానీ మీకు పింఛన్ అయితే ఎవరో పదిహేను వేల రూపాయల పింఛన్ రాదు, ఆరు వేల రూపాయల పింఛనే ఇస్తారని చెప్పేసి చెప్పారు. మరి కొంతమంది అంటే మరి ఖచ్చితంగా మీకు ఒకవేళ మంచానికే పరిమితమైన వారు ఆరోగ్యమైన ఇబ్బందులు ఏదైనా ఉంటే కనుక మీకు పదిహేను వేల రూపాయలకు ఆటోమేటిక్గా మేము మార్చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఈ విధంగా ప్రభుత్వం అవకాశం ఇచ్చింది కాబట్టి ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క పింఛన్ల విషయంలో ప్రభుత్వం క్లారిటీగా ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకొచ్చింది కాబట్టి ఈ విధంగా చేయండి. మరి పదిహేను వేల రూపాయల పింఛను వస్తుందా రాదా అనే దానికి సంబంధించి ఇదనమాట. మరి దీంతో పాటు కొత్త పింఛన్లు ఏమైనా ఇచ్చే అవకాశం ఉందా అని చెప్పి చాలా మంది అడిగారు. మరి వికలాంగుల ఆ పెన్షన్ల వెరిఫికేషన్ పూర్తి అయిపోతేనే ఈ యొక్క పింఛన్లు ఇస్తామని చెప్తుంది రాష్ట్ర ప్రభుత్వం. కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తామంటున్నారు. మరి వచ్చే నెలకంతా కూడా ఈ యొక్క వెరిఫికేషన్ పూర్తి అయిపోతుందని చెప్తూ ఉన్నారు. మరి ఇప్పుడు ప్రస్తుతానికి ఈ నెలలో కూడా వెరిఫికేషన్లు జరుగుతాయి. ప్రస్తుతానికి ఎవరికి కూడా నోటీసులు ఇవ్వద్దన్నారు. మరి ఈ యొక్క అప్పీల్కు వెళ్ళిన ఈ లక్ష ముప్పై ఐదు వేల మందికి పెన్షన్ ఉంటుందా లేదా అని చెప్పి తేల్చేస్తే తర్వాత మీకు పింఛను మిగిలినటువంటి వారికి వెరిఫికేషన్ ఉంటుంది. రెండు లక్షల మందికి కూడా వెరిఫికేషన్కి వెళ్ళొచ్చేసిన తర్వాత కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తారు. లేదా రేపు కేబినెట్ మీటింగ్ ఉంది, రేపు ఏమైనా నిర్ణయం తీసుకుంటారు అనేది కూడా మనం చూద్దాం. మొత్తానికైతే పింఛన్లకు సంబంధించి అప్పీల్కి వెళ్ళని వారికి అవకాశం ఇచ్చారు. వెంటనే కూడా అప్పీల్కి వెళ్ళి మీ పింఛన్ అనేది మళ్ళీ కూడా మీరు తెచ్చుకోండి. ఈ నెలలో ఇచ్చేసారు ఇంకా మాకేం కంటిన్యూగా పింఛన్ వస్తుందని అనుకోవద్దు. ఖచ్చితంగా అప్పీల్కి వెళ్ళి మీ పింఛన్ అనేది మళ్ళీ కూడా మీరు పునరుద్ధరించుకోండి. మీకు ప్రతి నెల కూడా పింఛన్ రావాలంటే ఇది తప్పనిసరి, మరి గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్దారులకు ప్రభుత్వం అవకాశం కల్పించి దాని ప్రకారం ఇక్కడ ఈ యొక్క పింఛన్లను పంపిణీ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. మరి ఖచ్చితంగా మీరు ఈ పింఛన్లు తీసుకోవాలంటే ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. ఇది పింఛన్కి సంబంధించి రద్దు నోటీసులు తీసుకున్న అప్పీల్కి వెళ్ళని వారికి సంబంధించిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటీస్ నోటిఫికేషన్ గంట పైన నొక్కితే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవచ్చు.